megastar chiranjeevi ప్రస్తుతం మల్లాడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న విశ్వంభర అనే సోషియో ఫ్యాంటసీ జోనర్ మూవీలో హీరోగా నటిస్తున్నారు. ఈ మూవీలో త్రిష హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. ఎంవి క్రియేషన్స్ బ్యానర్ వారు అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ సినిమాను వచ్చే సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదవ తేదీన విడుదల చేయనున్నట్టు ఇప్పటికే ఈ మూవీ బృందం వారు అధికారికంగా ప్రకటించారు. విశ్వంభర మూవీ చివరి దశకు వచ్చినా కూడా chiranjeevi తన తదుపరి మూవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ ను ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇదిలా ఉంటే ఓ ఇద్దరు తమిళ దర్శకులు మాత్రం chiranjeevi నెక్స్ట్ మూవీ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. chiranjeevi కోసం తమిళ దర్శకుడు మోహన్ రాజా ఓ కథను రెడీ చేస్తున్నట్లు, ఆల్మోస్ట్ ఆ కథ చివరి దశకు వచ్చినట్లు, మరికొన్ని రోజుల్లోనే ఆ కథను chiranjeeviకి వినిపించనున్నట్లు, ఒకవేళ chiranjeeviకి గనక ఆ స్టోరీ నచ్చినట్లయితే మోహన్ రాజా దర్శకత్వంలో చిరు నెక్స్ట్ మూవీ ఓకే అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక మోహన్ రాజా మాత్రమే కాకుండా కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్లో ఒకరిగా కెరియర్ ను కొనసాగిస్తున్న లోకేష్ కనకరాజు కూడా ఈ chiranjeeviతో సినిమా చేసే ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ అన్ని కుదిరితే లోకేష్ కనకరాజు కూడా చిరుతో మరికొన్ని రోజుల్లోనే ఓ మూవీ చేసే ఆలోచనలో ఉన్నట్లు ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలా ఇద్దరు తమిళ దర్శకులు chiranjeeviతో సినిమా చూడడానికి అత్యంత ఆసక్తిని చూపిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.